కీర్తనల గ్రంథంలోని ఇరవైయవ అధ్యాయము ప్రధాన గాయకునికి దావీదు కీర్తన ఆపత్కాల ముందు యహోవానీకు ఉత్తరమిచ్చునుగాక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయనుగాక సియోనులో నుండి నిన్ను గాక ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకునుగాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక యహోవాని రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ యెహోవా యహోవా సఫలపరచునుగాక యహోవా తన అభిషక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును తన ఆకాశములో నుండి అతని కుత్తమిచ్చను కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు మనమైతే మన దేవుడైన యహోవ నామమును బట్టి అతిశయపడుదుము వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము యహోవా రక్షించుము మేము మొర్రపెట్టినప్పుడు రాజు మా గాక ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ఇరవైవ అధ్యాయము పూర్తి చేయబడినది